రాష్ట్రంలో నకిలీ మద్యం విక్రయాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలతో రణభేరి మోగించింది. ప్రభుత్వ విధానాలు వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహించారు. పెడన నియోజకవర్గంలో YSR Congress party incharge Uppala Ramu మరియు కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక ఆధ్వర్యంలో పెడన ఎంఆర్ఓని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాము మరియు హారిక మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. మొన్నటి ఎన్నికల్లో ఈవీఎంలను కల్తీ చేశారు, ఇప్పుడు మద్యాన్ని కల్తీ చేస్తున్నారు. ఇది కల్తీ కాలకేయుల కూటమని వారు అభివర్ణించారు. నారావారి పాలనలో ప్రజలు నరకాన్ని చూస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారారు. ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నారని ఉప్పాల రాము ధ్వజమెత్తారు.
మేము పట్టుకున్నాం మీ వాళ్ళని, మరి ఎవడైనా సరే భవిష్యత్తులో చేయాలంటే వెన్నులో వణుకు పుట్టాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నారు. మంచిదే నిజంగా కనుక మీరు అలా చేస్తే. మీ కార్యక్రమం అంతా కూడా ఎప్పుడు ఎదుటి పార్టీ ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి వాళ్ళని ఇబ్బంది పెడతా బాధ పెడుతున్నారు తప్ప మరి మీరు ప్రజలకు ఇప్పటివరకు చేసింది ఏం లేదు. మీరు చెప్పుకుంటూ ఉన్నారు అంతే. సంపద అంతా కూడా మీ జేబుల్లోకి, మీ నాయకుల జేబుల్లోకి పోతూ ఉంది. ఇప్పటివరకు దగ్గర దగ్గర 2 లక్షల కోట్లు తీసుకొచ్చారు, ఓ 10,000 అటు ఇటుగా. 14 నెలల కాలానికి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల 5 సంవత్సరాల కాలంలో డీబీటీ ద్వారా దాదాపు 2.5 లక్షల కోట్లు తీసుకొస్తే 2,25,000 డీబీటీ ద్వారా నేరుగా వేశారు ఆయన. కానీ ఇవాళ అసలు మీరు ప్రజలకు ఏమి ఇచ్చారు, ఏం చేశారు? ఈ సొమ్మంతా ఎటుపోతూ ఉంది? దయచేసి ప్రజలంతా కూడా ఒకసారి గమనించండి, ఆలోచించండి. మేము కోరుకునేది కూడా ఏంటంటే మీరు చేసే అరాచకాన్ని మీ మాట కట్టుబడి, నిన్న మీరు చెప్పారు సిట్ వేసాము అని చెప్పేసి అని, ఏలూరు ఏదైతే ఐజీ గారు ఉన్నారో ఆయన నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసాము, ఖచ్చితంగా మేము పనిష్ చేస్తామన్నారు. మీ మాట కట్టుబడి మీ చిత్తశుద్ధి నిరూపించాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే సిట్ కాదు, సిబిఐ ద్వారా, ఖచ్చితంగా సిబిఐ ద్వారా నిష్పక్షపాతంగా ఈ చర్యల్లో ఎవరైతే ఉన్నారో ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి మీరు ఎవరైతే ఇదంతా చేస్తూ ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. మీ మాట కట్టుబడి ఉన్న దయచేసి మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసేది, మీరు చెప్పిన మాట కట్టుబడి సిట్ కాదు సిబిఐ దర్యాప్తు చేపించండి. ఎందుకంటే మేము ఇంత గట్టిగా చెప్తున్నామంటే మీరే చెప్పారు. మీ ఎమ్మెల్యేని కూడా ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నాడో జయచంద్రారెడ్డి తంబలపల్లిలో టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేసి ఉన్నాడో అతను మీరు పార్టీని సస్పెండ్ చేశారు. అంటే మీరు ఒప్పుకున్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మా పార్టీలో ఉన్న అతను తప్పు చేశాడని మీరు ఒప్పుకున్నారు. అదేమంటే చాలామంది పోయారు, వాళ్ళంతా కూడా మీరు చాలామంది మంత్రి పదవులు కూడా మీరు ఇచ్చారు, వాళ్ళంతా కూడా కోవట్లేనా? మీరు ఒప్పుకుంటారు ఆ మాటకి?
మీ మంత్రివర్గంలో ముగ్గురున్నారు మంత్రులు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, అలాగే చాలామంది ఎంపీలుగా కూడా నెగ్గున్నారు. మీరు ఊరికే తప్పుకోవడానికి వాళ్ళ మీద వీళ్ళ మీద నెపం నెట్టడం కాదు చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ప్రజల ప్రాణాలతో మీరు చెలగాటం ఆడుతూ ఉన్నారో, మరి వాళ్ళ ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదు. ఊరికే వాళ్ళని మీకు ఒక సంపదకి మీ జేబులోనే డబ్బులు పోసుకోవడానికి ప్రజల ప్రాణాలతో చెలగాడుతూ ఆడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటిది మళ్ళీ రిపీట్ చేయకుండా భవిష్యత్తులో ఎవరైనా సరే ఏ పార్టీ అయినా కావచ్చు, ప్రజలు ముఖ్యం, తర్వాతే పార్టీ. కాబట్టి ఖచ్చితంగా మీరు మటుకు చర్యలు తీసుకోవాలి. మీ చిత్తశుద్ధి నిరూపించుకుని సిట్ కాదు సిబిఐ దర్యాప్తు చేయించాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తూ, ఇలాగే ప్రజలకి ఏదైతే కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము వైసీపీ తరఫున పోరాటం చేస్తూ ముందుంటాము. అలాగే ఎవరైతే చనిపోయారో, ఈ కల్తీ మద్యం తాగి ఎవరైతే చనిపోయారో, దాదాపు ఈ 14 నెలల కాలంలో 432 మంది చచ్చిపోయారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది కూడా వేగంగా మాట్లాడేది కాదు. మీ దినపత్రికలో చూసుకుని కావాలంటే మీరు వచ్చిన కాలం నుంచి కూడా ఏ వార్తాపత్రిక అయినా డే బై డే మీరు కౌంట్ చేయండి, ఎంతమంది వచ్చారో మీరే చెప్తారు. 432 మంది చనిపోయారు. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు ఆ కుటుంబాలని రోడ్డున పడి ఉన్నాయి అది కూడా మీ పార్టీ ద్వారా మీరు ఏదైతే సప్లై చేశారో ఈ బెల్ట్ షాపుల ద్వారా ఈ కల్తీ మద్యం, దీన్ని అరికట్టాలి. ఆ కుటుంబాలను కూడా మీరు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఖచ్చితంగా మీరు కనుక చట్టపరంగా మీరు స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుని వాళ్ళందరినీ కూడా శిక్ష పడేలాగా చేయకపోతే అవసరమైతే మళ్ళా పార్టీ తరపున మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.